హలో అండి, ఈరోజు మనం బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేయాలో నేర్చుకుందాం. బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కట్ చేయడానికి ముందుగా బ్లౌజ్ని రెండు మడతల మీద ఫోల్డ్ చేసుకుని ఫోల్డింగ్ మన వైపు ఉండేలా చూసుకోవాలి. ఆ తర్వాత కింది వైపు నీట్గా హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రైట్గా చేసుకోవాలి. ఇప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకుని బ్లౌజ్ పొడవు, నెక్ డీప్ కోసం కింద ఉన్న పొడవు తీసుకోవాలి. ఈ రెండు పొడవులు సరిపోతాయని నెక్ డీప్ కరెక్ట్గా వస్తుంది ఇలా అయితే. ఇప్పుడు ఈ రెండు మెజర్మెంట్స్ని మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా రెండో చంక వైపు కూడా బ్లౌజ్ పొడవు, చంక డౌన్ సుమారుగా మార్క్ చేసుకోవాలండి. చంక రౌండ్ కొలిస్తేనే మనకు కరెక్ట్గా తెలుస్తుంది. ఇప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకుని స్ట్రైట్గా చదరం చేసుకోవాలి. చదరంగా చేసుకుంటే చెస్ట్ లూజ్, షోల్డర్ కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా షోల్డర్ దగ్గర నుంచి డాట్ పట్టుకుని స్ట్రైట్గా వచ్చేలా చేసుకోవాలి. అప్పుడే మనకి చెస్ట్ లూజ్, షోల్డర్ కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి ఎలా నీట్గా స్ట్రైట్గా చేశాను. రెండు చంకల మధ్య చెస్ట్ లూజ్, షోల్డర్ కూడా అంతండి, ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. నెక్స్ట్ ఆ మెజర్మెంట్స్ నోట్ చేసుకున్న తర్వాత భుజం వెడల్పు చూసుకోవాలి. చూడండి భుజం వెడల్పు. ఇప్పుడు బ్లౌజ్ తీసి పక్కన పెట్టేసి షోల్డర్ మనం ఫుల్ తీసుకున్నాం కదండి, హాఫ్ చేసుకోవాలి. భుజం కొలత యాజ్ పెట్టేసుకోవాలి. కింద కూడా అంతే. 2 టైమ్స్ ఎందుకు మార్క్ చేస్తున్నా అంటే మార్కింగ్ కరెక్ట్గా, లైన్స్ కరెక్ట్గా వస్తాయి. అప్పుడు మెజర్మెంట్స్ రాంగ్ అవ్వకుండా కరెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు మనం మార్క్ చేసిన విధంగా లైన్స్ కొట్టుకోవాలి. 2 టైమ్స్ మార్క్ చేసిందుకేనండి స్ట్రైట్గా రావట్, లైన్స్ కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు చంక రౌండ్ కూడా అంతే. చంక రౌండ్ ఈ విధంగా చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ చంక రౌండ్, ఇక్కడ వచ్చిన చంక రౌండ్ రెండు సరిపోతే మనం ఇంకా ఓకే. లేదు చంక రౌండ్ తగ్గింది అనుకోండి, ఇంకొంచెం డౌన్ కిందకి చేసుకోవాలి. అదే చంక రౌండ్ ఎక్కువైందంటే చంక మార్కింగ్ పైకి తీసుకోవాలి. నెక్ కూడా చూడండి, మనం స్ట్రైట్గా వచ్చింది కదండి లైన్, కొంచెం వెడల్పుగా తీసుకోవాలి. అప్పుడే నెక్ మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు రౌండ్ కరెక్ట్గా నీట్గా వస్తుంది. స్ట్రైట్గా తీసుకుంటే నెక్ వచ్చేసరికి కింద వెడల్పు రాదండి, సన్నగా అయిపోతుంది, చూడడానికి బాగా అందంగా కూడా ఉండదు. ఇప్పుడు ఈ విధంగా బ్లౌజ్ మార్కింగ్ చేసిన తర్వాత నీట్గా కట్ చేసుకోవాలి. అంతేనండి, బ్లౌజ్ బ్యాక్ పార్ట్ రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్.